Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
ఈరోజు ఐఎస్ఎన్ డివిజన్లోని గ్రీన్ పార్క్ కాలనీలో లీఫ్ మండి అండ్ రెస్టారెంట్ ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీని ఓనర్స్ భాను అండ్ భార్గవ్, వారికి కంగ్రాచులేషన్స్. ఇది ముందు ముందు మంచిగా గ్రో కావాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఇక్కడికి రావాలి. చాలా వాళ్ళు మంచి నీట్నెస్తోని మెయింటైన్ చేస్తున్నారు. మేము అందరినీ కోరేది ఇక్కడికి ఫ్యామిలీ సెక్షన్ కూడా సపరేట్గా ఉంది ఇక్కడ అందరికీ. ప్రతి ఒక్కరు విజిట్ చేసి వీరి ఒక్కసారి మీరు చూడాలని నేను అందరినీ కోరుతున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు ఇక్కడ మన కర్మన్ ఘాట్లో లీఫ్ మండి అండ్ రెస్టారెంట్ ఇనాగ్రేషన్కి మన మిత్రుడు మధు భాను ఇక్కడ ఇనాగ్రేషన్కి మేము వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ రెస్టారెంట్ కానీ అన్ని ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ముందు ఇక్కడ ఇట్లాంటివి ఇంకా ఎన్ని కౌంటర్స్ ఓపెన్ చేయాలని మేము కొనుక్కుంటున్నాం. ఇలాంటి బిజినెస్ కూడా బాగా డెవలప్ చేయాలి. ఇప్పుడు యువకులు కూడా బాగా ఏంటంటే ఫుడ్ మీద కాన్సన్ట్రేట్ చాలా ఉంది. ఎట్లా అంటే పొద్దున్న లేచి అందరూ మార్నింగ్ బిజీ బిజీ షెడ్యూల్లో ఉండి ఈవినింగ్ కాగానే ఇంటికి వెళ్ళగానే ఫుడ్ తినాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి రెస్టారెంట్ ఉంటే వాళ్ళు వెళ్తూ వెళ్తూ దారిలో కానీ ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ అందరు కూడా ఎంటర్టైన్మెంట్. వీకెండ్స్ వచ్చిందంటే ఇంకా చాలా ఎంటర్టైన్మెంట్స్, చాలా ఫుడ్ కూడా బాగుంటాయి ఇక్కడ. మన మధు ఇలాంటి ఫెసిలిటీ ఇస్తాడని మేము కోరుతున్నాము. Thank you.
Available ఉన్నాయా ఇక్కడ?
लीफ मंडी में क्या क्या चाहिए, क्या मिलता है कस्टमर का?
सर, लीफ मंदी में बोले तो मंदी अच्छा ये रहता, उसमें आइटम बोले तो चिकन जूसी रहता, चिकन फ्राई रहता, चिकन रोस्ट रहता, चिकन ब्रोस्टेड रहता, चिकन KFC रहता।
जोर से बोलो।
मटन में बोले तो मटन जूसी रहता, मटन चुटकीस रहता, मटन रोस्ट रहता, फिश प्रॉन्स, फिश KFC, सब पूरा आइटम रहता है इधर। बोले तो बहुत अच्छा टेस्ट देते हैं।
तो बनाने का कितने एक्सपीरियंस है?
हाँ सर, वो तो एक्सपीरियंस है हमको इतना।
पहले किधर काम कर?
इससे पहले ऊपर में कर रहे थे।
ज़्यादा एक्सपीरियंस है।
ज़्यादा एक्सपीरियंस है हमको, ऐसा कुछ नहीं है। बहुत रेस्टोरेंट में किए हैं, आप लोग भी आके एक बार टेस्ट करिए।
ऑनलाइन सर्विस है, स्विगी, जोमेटो?
जी सर, स्विगी जोमेटो।
ज़्यादा भी फैमिली रेस्टोरेंट का मतलब है क्या क्या चाहिए?
जी। फैमिली बोलते हैं इधर।
फूड्स, बिरयानी, चिकन बिरयानी, पूरा मंडी।
नहीं, बिरयानी मंदी है, पूरा मंदी है, बिरयानी नहीं है, मंदी है, ओनली मंदी है।
हाँ।